హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మాత్రము నిన్న వ్లాగ్, అంటే జనవరి 24th vlog అండి ఇది. ఆ రోజైతే నేను మార్నింగ్ 6:30 అలా లేసాను. పిల్లలకి పప్పు వండుదామనేసి కందిపప్పు అయితే నీట్గా వాష్ చేసి నీళ్లు పోసి పక్కనైతే పెట్టానండి. ఇక మా వారైతే నిద్ర లేసి నాకు టీ పెట్టా అన్నారు. పాల ప్యాకెట్ కట్ చేసి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుని ఆయనకి టీ కోసం అయితే పక్కకు పెడుతున్నాను. మరొక స్టవ్ మీద ఏమో పాలు అయితే పెట్టేస్తానండి. ఒక పక్క టీ, ఒక పక్క పాలు అయితే అయిపోతుంది. ఇంకా నేను ఫ్లాష్ లైట్ అయితే వేసుకోవట్లేదు, కంప్లీట్గా ఆ 2 ట్యూబ్ లైట్స్ ఉన్నాయి కదండి, అవి యూజ్ చేసి వీడియో షూటింగ్ అయితే చేస్తున్నాను. మీకు బాగానే ఉందా, ఇంకా లైటింగ్ ఏమైనా పెంచాలా అన్నదైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నేను 2-3 డేస్గా మీకు కామెంట్స్కి సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాను, చాలా సారీ అండి మీ అందరికీ. ఎందుకంటే నాకు కొంచెము తల ఎంత నొప్పి నొప్పిగా అనిపిస్తుందండి. ఇంకా ఫోన్ ఎక్కువగా చూడొద్దు అనేసి నేను మొన్న అయితే అసలు వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. అందుకనేసి మనకి నార్మల్గా వ్లాగ్స్ ఒక 2 రోజులు లేటుగా వస్తున్నాయి కదా, నేను ఇంకో ఒక రోజు ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా అందుకనేసి నిన్న వ్లాగ్ ఈ రోజు అయితే పెడుతున్నానండి. తలనొప్పి అంటకి లేదు, నాకు ఇది ఎలా ఎగ్జాక్ట్గా చెప్పాలి మీకు చెప్పినా కూడా అర్థం కాదండి, అది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. డైరెక్ట్ లైట్ వచ్చి కళ్ళ మీద ఫోర్ హెడ్ మీద పడగానే నరాల్లో బాధ వస్తుందన్నమాట. బ్రెయిన్ లోపల ఏదో బాధగా అదొక నొప్పిగా అలా ఉంటుంది. ఇంక అందుకనేసి నేను సరిగ్గా రిప్లైలు ఇవ్వలేకపోతున్నానండి, ఏమనుకోవద్దు ప్లీజ్. ఇంకైతే ఈరోజు నేను పప్పు పాలకూర అయితే వండుతున్నాను. మా వారు పాలకూర అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే మాత్రం నేను మినపట్టు అయితే వేస్తున్నాను, కొంచెం పిండి అయితే ఉందనమాట. ఇంకా నేను ఈరోజు మార్నింగ్ రొటీన్ కూడా ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదండి. ఎందుకు అంటే నాకు ఎక్కువగా లైటింగ్లో ఉంటున్నాను అనుకో తలనొప్పి కింద అనిపిస్తుంది, అందుకనేసి నేను పెద్ద ఎక్కువగా మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేయలేదు. ఇంకా పిల్లలిద్దరినీ స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా ఈ రోజైతే మాత్రము ఫ్రైడే కదండి, నేనైతే తలస్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. నేను ఇయర్ రింగ్స్ చూసారా, బుట్టలు లాంటివి పెట్టుకున్నాను పెద్ద పెద్దవి. ఇప్పుడు నాకు ఈ దేవుడికి దండం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఒక చిన్న వీడియో షూటింగ్ అయితే ఉంది, దాన్ని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ మినపట్టు వేశాను కదండి, అది పిల్లలిద్దరికీ సరిపోయిందనమాట. మా వారు ఇంకా పిల్లలు మిగిల్చగా ఉన్న కొంచెం మినపట్టు ఉంటే అది తినేసి బయటికి వెళ్ళి నేను తింటానులే అన్నారు. నేను ఇంక ఎలాగో ఇంట్లోనే ఉంటాను కదా, దేవుడికి పూజ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత నేను త్వరగా అన్నం తినేద్దామని అనేసి ఇంకా నేను ఇంకా టిఫిన్ ఏమీ చేసుకోలేదండి. ఇంకోండి దేవుడికైతే నేను దీపారాధన చేసుకుంటున్నాను.
హాయ్ అండి, బాగున్నానా? భవానీ ఏంటి ఇంత హెవీగా రెడీ అయిపోయి కూర్చుంది అని అనుకుంటున్నారా? దేవుడికి దీపారాధన చేసేసుకుని ఇలా అయితే రెడీ అయ్యానండి. నేను మా వారికి ఎప్పుడు రెడీ అయినా బాగున్నానా బాగున్నానా అని 10 సార్లు అడిగితే బాగున్నామని చెప్తారు. తనకి తను అయితే ఎప్పుడు చెప్పరు అనమాట. కానీ ఈ రోజు నేను ఇలా రెడీ అయ్యి మా ఆయన దగ్గరికి వెళ్ళి చూపిస్తే చాలా బాగుంది నీకు, ఇలాగ చాలా చాలా బాగున్నావు అనేసి అన్నారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా చూపించేసి ఇంకా తీసేద్దాము అనేసి అనుకుంటున్నాను. అందుకనేసి ఇంకా మీకు ఇలా మాట్లాడుతూ చూపిద్దామనేసి కూర్చున్నాను. ఇవి నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. ఇలా హెవీ జ్యువెలరీ, ఇమిటేషన్ జ్యువెలరీలో హెవీగా తీసుకోవాలని మొన్నటి నుంచి అనుకుంటున్నాను. ఎందుకంటే ఫిబ్రవరి 7th మా ఆడపడుచు కీర్తిది అయితే పెళ్ళి ఉంది ఏలూరులోని. మన దగ్గర ఇంత హెవీ గోల్డ్ అయితే నా దగ్గర లేదు. మీకు చాలాసార్లు చూసారు కదా నాకు ఎంత గోల్డ్ ఉంది ఏంటి అన్నది, ఇంత హెవీగా లేదనమాట. సో మనము కూడా పెళ్ళిలో అందరి ముందు మంచిగా కనిపిస్తే బాగుంటుంది కదా అనేసి అనుకున్న టైంలో కరెక్ట్గా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ జ్యువెలరీ పేజీ ప్రమోషన్కి వచ్చిందండి. వాళ్ళకి చెప్పాను ఇలా నాకు పెళ్ళి ఉంది, మంచిగా హెవీగా ఉన్నది ఏమన్నా చూపించండి, నాకు ఇంకా షాను మనుకి ఎలాగో డ్యాన్స్కి ఉపయోగపడాలి అనేసి అంటే వాళ్ళు కొన్ని పిక్స్ పంపిస్తే నాకు ఫైనల్గా ఇది నచ్చి ఇది ఓకే అయితే చేసుకున్నానండి. చాలా బాగుంది కదా. ఇంక ఇప్పుడైతే తీసేస్తాను. నాకు ఇంకా ఇంట్లో చేసుకోవాల్సిన చాలా పనులు ఉన్నాయి. ఇంత హెవీగా రెడీ అయ్యి పనులు చేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ పెళ్ళికని తీసుకున్నాను కదండి, పాడైపోతాయి ఎందుకులే, పని ఎక్కువగా చేసినప్పుడు నలిగిపోతాయి అనేసి ఇప్పుడైతే తీసేస్తున్నాను. సో ఎలా ఉన్నానో చెప్పండి.
ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయాల్సినవి ఉన్నాయండి. ఆల్రెడీ నేను స్నానానికి వెళ్ళడానికి ముందు అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాం అనుకుని మర్చిపోయాను అనమాట. ఇంకా నేను ఇప్పిన బట్టలు ఉంటే వాటిని కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసానండి. ఇంకా ఇది దీంట్లో బట్టలు ఎక్కువగా లేవు. నేను నిన్న బెడ్షీట్లు అవి వాళ్ళు వచ్చారు అనేసి నీట్గా ఉన్నా కూడా తీసేసి వాళ్ళకి మళ్ళీ కొత్తవి అయితే బెడ్షీట్లు వేసాను కదా. సరే ఇవి నా బట్టలతో పాటు మిషన్లో వేసేద్దామని వేసేసి నేను అవి దుప్పట్లు కదా, సో యాంటీ బ్యాక్టీరియా పెడితే బాగుంటుంది, వేడి నీళ్ళతో మంచిగా ఉతుకుతుంది కదా అన్నట్టుగా నేను యాంటీ బ్యాక్టీరియా పెట్టినానండి. అదే పెద్ద తప్పు అయిపోయింది. ఏమైందంటే ఆల్రెడీ ఆ దుప్పటి నేను ఒకసారి ఉతికిందే కదా అని ఆ బట్టల్లో కలిపి వేసాను అనమాట. అది కొంచెం ఎల్లో కలర్ గంధం రంగు దుప్పటి కదా, అది ఏమైంది మొత్తం రంగు దిగిపోయి నా డ్రెస్సులకి దాంతోపాటు వేసిన వైట్ కలర్ బెడ్షీట్కి అన్నిటికి ఎల్లో కలర్ అంటించేసిందండి. అసలు మొత్తం ఎలా పాడైపోయింది ఏంట్రా బాబా అని అనిపించింది నాకు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇంకా చాలా బట్టలు అయితే మాత్రము నిన్న నేను హ్యాండ్ వాష్ చేశానండి. నిన్న నేను వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు, కానీ నేను ఏం చేశానంటే నిన్న తలనొప్పిగా ఉన్న అలా స్లో స్లోగా పనులన్నీ చేసుకున్నాను అనమాట. వీడియో షూటింగ్ చేస్తూ ఉంటే ఫోన్ ఎక్కువగా చూడాల్సి వస్తుంది అనేసి ఇంక నేను వీడియో షూటింగ్ అవి చేయలేదు అంతే. కానీ నిన్న ఇంట్లో చాలా పనులు చేశానండి. మెయిన్గా నేను హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలన్నింటినీ నిన్నైతే ఉతుక్కుంటూ కూర్చున్నాను. ఇంక ఇవి తర్వాత నిన్న అక్క వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. నేను వ్లాగ్ చేయలేదు కదా నేను. నిన్న అక్క వాళ్ళు వచ్చారు కదండి, అదే మా ఆడపడుచు అన్నాను కదా, ఆ అక్క వాళ్ళు నిన్న వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక 3 డేస్లో వస్తారనమాట. ఇంకా వాళ్ళు తన బట్టలు కూడా ఇక్కడ ఉంచేసి వెళ్ళారు. ఇంకా వెళ్తూ వెళ్తూ వాళ్ళు ఇప్పిన బట్టలు అవిని ఉతుక్కుని డెటాల్ వేసుకుని ఆరవేసుకుని వెళ్ళిపోయింది అక్క. నేను ఉతుకుతాను అన్నాను, వద్దు భవాని మళ్ళీ నీకు పని ఎక్కువైపోతుందని. అక్క వాళ్ళ బట్టలు అయితే మాత్రము హ్యాండ్ వాష్ చేసేసుకుని అయితే వెళ్ళిపోయారండి. నిన్న ఇంకా నా బట్టలు అంటే నేను కొత్త బట్టలని హ్యాండ్ వాష్ చేసుకుంటాను, మిషన్లో వేయను కదా. నేను ఉతుక్కుని వాటికి గెంజి అవి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవి తర్వాత వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఇలాగ చాలా ఉన్నాయండి. మళ్ళీ ఇప్పుడు నేను దుప్పట్లు అవి వేసాను కదా ఆరవేసుకోవడానికి తీగలు ఉండవని చెప్పేసి వాటన్నిటిని అయితే ఇంకా నేను లోపలికైతే తీసుకొచ్చేసాను, మడతలు పెడుతున్నాను. చాలామంది కూర్చుని మడతలు పెడతారండి బట్టలు. నాకు చెయ్యి లాగేసింది కొద్దిసేపు కూర్చుని మడత పెట్టేసరికి, ఇంక అందుకనేసి నేను కూర్చుని అయితే మనకి పని వదిలే నుంచుని మడతలు పెడదాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా టేబుల్ అయితే తీసుకుని వస్తున్నాను అనమాట. మడత పెట్టినవన్నిటిని అలాగ పైన పెట్టుకోవడానికి ఆ టేబుల్ అయితే తెచ్చుకుంటున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేను మీతో చాలా విషయాలు అయితే ఈ వ్లాగ్లో మాట్లాడాను. అంటే నేను యాక్చువల్లీ ఈ పని చేస్తూ బ్యాక్గ్రౌండ్లో మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఇంకా నేను డైరెక్ట్గా కూర్చునే మాట్లాడేశాను. జస్ట్ ఏమీ లేదు, నా గురించి నేను కొన్ని విషయాలు చెప్పుకుందాము అనేసి చెప్పాను అనమాట. సబ్స్క్రైబర్లో కొంతమంది చాలా క్లోజ్గా ఉంటారండి, అంటే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడడము ఇలాగ చేస్తూ ఉంటారు. అడుగుతున్నారన్నమాట, ఏంటి భవానీ ఈ మధ్యలో అసలు ప్రమోషన్సే చేయట్లేదు, చాలా స్లోగా ఉన్నవి ఏంటి అనేసి ఇలా అడుగుతున్నారండి. సో వాటన్నిటికీ రీజన్ ఏంటి అన్నది నేను కూర్చుని మీతో అయితే మాట్లాడాను అనమాట. ఇంకా తర్వాత ఏంటక్క ఈ మధ్యలో వీడియోస్ షార్ట్లు సరిగ్గా పెట్టట్లేదు నువ్వు, నీ షార్ట్లు అంటే మాకు చాలా ఇష్టము, మేము వెయిట్ చేస్తున్నాము, నువ్వు మాత్రం పెట్టట్లేదని కూడా కామెంట్ పెట్టారండి. సో దానికి రీజను, ప్రమోషన్స్ చాలా తగ్గించేయడానికి రీజన్, ఇవన్నీ అయితే నేను కూర్చుని మీతో అయితే మాట్లాడాను అనమాట. ప్రస్తుతానికి అలా స్లోగా వెళ్తుంది. మీరు ఇప్పటి నుంచి మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు నా నోటి నుంచి మీరు ఎక్కువగా వినే మాట ఏమైనా ఉంది అంటే అది తలనొప్పి అన్న మాట మీరు చాలా ఎక్కువగా వింటారు. మీకు విసుగు కూడా వచ్చేస్తుందేమో, ఏంటి భవానీ అస్తమాను తలనొప్పి అంటున్నావా అనేసి మీకు విసుగు కూడా వస్తుందేమోనండి. కొంతమంది ఏమంటారు అంటే, నువ్వు ఒక ఫీలింగ్ పెట్టేసుకున్నావు, తలనొప్పి వస్తుంది అన్న ఫీలింగ్ పెట్టుకున్నావు, సో ఆ ఫీలింగ్ వల్ల నీకు తలనొప్పి వస్తుంది అని అంటారండి. నాకు తలనొప్పి వస్తుంది అనేసి నేను ఏం మనసులో రావాలి అన్న కోరిక నాకు లేదండి. అసలు అది చెప్తే అర్థం కాదనమాట, అది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అంటే కామెంట్స్లో ఎవరు ఫీలింగ్ వల్ల వస్తుంది అని అనలేదు, కానీ డైరెక్ట్గా నాతో అన్న వాళ్ళ గురించి అయితే నేను ఇది మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఫీలింగ్ పెట్టుకుంటేనే నాకు తలనొప్పి వచ్చేసింది అంటే నేను ఇది కావాలి అది కావాలని ఫీలింగ్స్ పెట్టుకుని అన్నీ కావాలనే రప్పించేసుకుందాను కదా, ఇది అర్థం కాదు అనేసి ఇంకా నేను వాళ్ళెవరికీ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు.
నాకు ఇలా తలనొప్పి వస్తుంది, మైగ్రేన్ ఉంది అని నేను చెప్పిన తర్వాత నాకు మీ నుంచి చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. మేము ఫేస్ చేస్తున్నాం భవానీ, మాకు విపరీతమైన తలనొప్పి వస్తుంది, నాకు నెలలో 4 సార్లు వస్తుంది భవానీ అని ఇలా కామెంట్ పెట్టారు కదండి. అయితే నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇదే అడుగుతున్నాను, మీ అందరికీ ఎవరైతే సఫర్ అవుతున్నారో మైగ్రేన్తో మీకు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు నన్నే తీసుకోండి, నాకు ఎలా ఉంటుంది ఎగ్జాక్ట్గా అన్నది నేను చెప్తున్నాను. ఇప్పుడు నాకు ఎప్పుడు తలనొప్పి ఎలా స్టార్ట్ అయ్యేదంటే మార్చ్ నుంచి ఏప్రిల్, ఫిబ్రవరి ఎండింగ్ నుంచి అనుకోండి, ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరకు ఇంకా ఆ డేస్ అన్నీ ఒక భయంకరమైన రోజులు అనమాట. ఎలా గడుస్తాయి అని ఎదురు చూస్తూ గడిపే రోజులండి సమ్మర్ అంటే నాకు. ఆ ప్రతిరోజు తలనొప్పితోనే సఫర్ అవుతాను. అయితే నేను దీనికి హాస్పిటల్కి వెళ్ళాను, న్యూరో సర్జన్ని కలిశాను, ఏంటి ప్రాబ్లం అని అన్నీ తెలుసుకుంటే ఇది మైగ్రేన్ అటాక్, మైగ్రేన్ తలనొప్పి హెడేక్ అనేసి అయితే చెప్పారనమాట. ఎక్స్ట్రీమ్ హాట్ని నా తల భరించలేదంటండి, ఎక్స్ట్రీమ్ హాట్ని అసలు రిసీవ్ చేసుకోదనమాట. సో ఇప్పుడు నాకు ఉండే సిమ్టమ్స్ చెప్తాను చూడండి. ఈవినింగ్ 7 o'clock నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clock వరకు బాగానే ఉంటుందండి. తర్వాత మనకి తెల్లారిపోయిన తర్వాత నేను అలాగ డార్క్ రూమ్లో తిరుగుతూ ఉన్నంతసేపు నాకు ఎలాంటి బాధ నొప్పి ఏమీ రాదు. కానీ మార్నింగ్ లేవంగానే డోర్స్ అయితే ఓపెన్ చేస్తాం కదండి, అలా డోర్ ఓపెన్ చేసినప్పుడు వెలుతురు వచ్చి నా ఫోర్ హెడ్ మీద తగిలిందనుకోండి, అంటే సన్లైట్ కానీ లేకపోతే బాగా వెలుతురు కానీ లైటింగ్ ఎక్కువ కానీ వచ్చి డైరెక్ట్గా నా కళ్ళ మీద నుంచి ఫోర్ హెడ్ మీదకి వెళ్ళింది అనుకోండి, ఫోర్ హెడ్ మీద ఏ తలనొప్పి రాదు. అది సరా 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 పాక్కుంటూ బ్రెయిన్లోకి ఏదో వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది. అంతేనండి. ఇక్కడ ఫోర్ హెడ్ మీద కళ్ళ మీద పడ్డ వెలుగు వల్ల నాకు తలలో నరాలు ఏదో తెలియని ఇదిగా అనిపిస్తుంది అనమాట, ఏదో సెన్సేషన్ వస్తుంది తలలో నాకైతేనే. అది ఒక ఫస్ట్ మెయిన్, అదొక్కటే సిమ్టమ్ మెయిన్ అండి. ఆ ఒక్క సిమ్టమ్ మార్నింగ్ వచ్చింది అంటే ప్రతిరోజు ఆ రోజు మొత్తం ఇంకా తలనొప్పిగానే ఉంటుంది. ఇక 2 హెడ్ బాత్. నన్ను ఎక్కువగా నూనె ఎందుకు పెడతావు భవాని అని కొంతమంది అడుగుతారండి. అక్క ఎప్పుడు చూసినా నూనె తల ఎందుకు, మంచిగా ఉండదు కదా అని అంటారు. నూనె నన్ను కాపాడుతుందేమో అని అనుకోవాలి, అంత నూనె రాస్తానండి. నూనె రాయకపోతే నాకు తల అసలు తట్టుకోలేను అనమాట నేను. అందుకని తలస్నానం ఈరోజు పొద్దున్న చేశానంటే ఆఫ్టర్నూన్ కానీ నైట్కి కానీ నూనె పెట్టేస్తాను. చాలా వేడెక్కుతుందండి నాకు తల ఈ సమ్మర్ టైంలోని. ఇంకా ఇదిగోండి ఇలా తలస్నానం చేసినప్పుడు నన్ను జడ సరిగ్గా వేసుకో, జడ సరిగ్గా వేసుకో భవాని అని కామెంట్లు పెడతారు కదా. నేను జడ బిగ్గా వేసుకోలేను, ఎంత బిగువుగా వేస్తే అంత తలనొప్పి వస్తుందండి. ఇంకా అలా లూజ్గా వదిలేస్తేనేమో కళ్ళ మీదకి ఎంటుకలు వచ్చేస్తున్నాయి, ఆ జడ కొంచెం నీట్గా దువ్వు అని కామెంట్ చేస్తారు కదా. ఇప్పుడు నేను సైడ్లో ఇలా టిక్ టిక్లు పెట్టుకున్నాను కదండి, అలా పెట్టుకున్నప్పుడు నాకు బాగా తలనొప్పి వస్తుంది అనమాట. అలా పెట్టుకుంటాను రోజు మొత్తం ఉంచుకుంటాను అనుకున్నప్పుడు కొంచెము ట్యాబ్లెట్ నాతోనే పెట్టుకుని తిరుగుతాను. అలా బిళ్ళ వేసుకున్నాను అనుకో ఆ తలనొప్పి కంట్రోల్లో ఉంటుంది అనమాట.
ఇంకొకటి డాక్టర్ నాకు ఫోటోఫోబియా ఉంది అన్నారండి. అంటే లైటింగ్ని ఎక్కువగా చూస్తే నీకు తలనొప్పి వస్తుంది, నువ్వు లైట్కి భయపడతావు అనేసి అన్నారు. మేబీ అది నిజమేనేమో, నేను ఎక్కువ లైట్ని చూడలేను. ఇంకా నేను ఏమనుకున్నానంటే ఇప్పుడు ఇంత సడన్గా తలనొప్పి ట్రిగర్ అవ్వడానికి ఆ లైట్లు అనుకుంటున్నానండి. ఆ రోజే నాకు తలనొప్పి స్టార్ట్ అయ్యింది. అంత టూ మచ్ లైట్ని చూడలేకపోతున్నాను. అందుకనేసి మార్నింగ్ రొటీన్లు కూడా చాలా తక్కువ షూట్ చేస్తున్నాను. అంత లైట్ నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నాను అనమాట. ఏమోలేండి, ఇంకా ఎంత చెప్పినా మీకు ఇది ఒక చిరాగ్గా అనిపిస్తుందేమో, వినలేకపోతున్నారేమో, రిపీటెడ్గా తలనొప్పి అంటుంది భవానీ అనేసి. ఇంకా చెప్పనులేండి, ఇదే లాస్ట్ టైము చెప్తున్నాను. ఇలా నాకు ఒక్కదానికే ఉన్నాయా ఇన్ని సిమ్టమ్స్, ఇంకెవరికైనా ఉంటాయా అన్న చెప్పండి. అండ్ ఇంకొకళ్ళు ఎవరో కామెంట్ పెట్టారు, మాకు నెలలో 4 సార్లు వస్తుంది భవానీ, చాలా తలనొప్పి, మైగ్రేన్ తట్టుకోలేము అని పెట్టారు. నాకు నెలలో 4 సార్లు రావడం అలా ఏమీ ఉండదండి. నాకు ఏంటంటే వర్షాకాలము, చలికాలంలో రాదు. ఎండాకాలంలో కూడా నేను బయటికి ఎక్కడికి వెళ్ళకుండా, డోర్స్ ఓపెన్ చేయకుండా డార్క్ రూమ్లో ఉంటే తలనొప్పి రాదు. అదే కనుక నేను ఎండాకాలంలో బయటికి ఎక్కడికైనా వెళ్ళినా, ఈవెన్ కనీసం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఫోర్ హెడ్ మీద కొంచెం ఎండ తగిలినా కూడా తలనొప్పి అయితే ట్రిగర్ అయిపోతుంది అనమాట. అదే ఎండ లేకపోతే ఏముండదు.
3:30 కల్లా నాకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఈ రోజైతే చాలా ఖాళీగా ఉన్నాను, ఎందుకంటే నైట్ ఎడిటింగ్ అయితే పూర్తి చేసేసుకున్నాను, అందుకనేసి ఖాళీగా ఉన్నాను అనమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ మీ కామెంట్స్ వాటికి రిప్లై అయితే మాత్రము మా మను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతుందంట.
ఇప్పుడైతేను.
రేపు మా మను ఇవి అసెంబ్లీలో అడగాలంటండి. సో ప్రాక్టీస్ చేస్తుంది, అయ్యే క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతుంది. మీకు ఆన్సర్స్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మను స్టార్ట్ చేద్దామా?
Good morning, ma'ams and my dear friends. Today I am going to ask some riddles. What has one eye but can't see?
మరి క్వశ్చన్ అడుగమ్మా.
What has one eye but can't see?
నాకైతే ఆన్సర్ తెలీదు, మన సబ్స్క్రైబర్స్కి తెలిసేమో చెప్తారే. నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
What kind of cup doesn't hold water?
What kind of cup does not hold water? చిల్లు కప్ప? నాకు తెలీదు, మన సబ్స్క్రైబర్స్ చెప్తారే. Next,
What building has more stories?
what building have more stories? Manu బ్రెయినా? సరే, నాకు ఆన్సర్ తెలుసు, కానీ మన సబ్స్క్రైబర్స్ చెప్తారు, సరేనా? ఇంకా ఉన్నాయా? సరే, మరి ఎండింగ్ ఏం చెప్తావు? Thank you అని చెప్పవా?
Thank you, Ryan.
Teacher అయిపోయి నువ్వు చెప్పాలి thank you.
Thank you.
మన తల్లి అక్కడ నువ్వు రేపు పొద్దున్న అసెంబ్లీలో క్వశ్చన్స్ అడుగుతావు కదా నీ ఫ్రెండ్స్ని, అప్పుడు నీకు నువ్వు ఆన్సర్ చెప్పకూడదు, వాళ్ళు చెప్పే వరకు కొంచెం టైం ఇవ్వాలి, సరేనా? నా బంగారు తల్లి ఏం చేస్తుంది?
Reading.
Reading. క్షణం మీద ఏంటమ్మా నీ ఇల్లా?
School.
స్కూలా? వావ్. సరే, ఇప్పుడు ఏం స్టోరీ చదివింది మా షాను?
నిన్న గ్రాండ్ పా చదువుతున్నా.
ఏ స్టోరీ చదివావు?
ఇది the bananas.
అర్థమైందా? అర్థమైందా? చెప్పు, తెలుగులో చెప్పు.
అనగనగా ఒక మంకీ ఉండేదంట. దానికి బనానాస్ అంటే చాలా ఇష్టమంట. అది ఎవరితోని షేర్ చేసుకోకుండా ఒక్క రోజులో అన్ని తినేసేదంట.
ఆ!
అప్పుడు ఒక రోజు ఈ మంకీ అంట బోల్డన్ని బనానాస్ చూసిందంట.
హ్మ్. హ్మ్.
అప్పుడంట ఇది ఎప్పుడు అంటే ఇన్ని బనానాస్ చూడలేదంట.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది దాని దగ్గరికి వెళ్ళి ఫస్ట్ బనానా తీసుకుని ఓపెన్ చేసిందంట.
హ్మ్.
అప్పుడు సర్ప్రైజ్ అయిపోయిందంట.
హ్మ్. ఎందుకు?
ఎందుకంటే ఆ బనానా లోపల పీల్ చేసినప్పుడు ఏమీ లేదంట.
ఆ! మరి బనానా లాగా ఎలా ఉంది? ఏం పెట్టారు?
ఎందుకంటే దాంట్లో లీవ్స్ పెట్టేశారు.
ఆహా!
అప్పుడు అన్నీ చూసిందంట.
అన్నీ అలాగున్నాయా?
అప్పుడు వెనకాల మిగిలిన మంకీస్ చెప్పినాయి అంట.
అమ్మో! హ్మ్.
ఇక్కడ
మా షాను దానికదే చదివేసుకుని మీనింగ్ అర్థం చేసేసుకుంటుంది. బంగారు తల్లివి కదమ్మా!
అంట వీళ్ళకి లెసన్ నేర్పించింది అంట.
హుహు.
అండ్ వేరే వాళ్ళకి షేర్ చేసుకుంటుందా గ్రీడీగా ఎప్పుడు నువ్వే తినేస్తావు కదా అనేసి చెప్పింది అంట.
హ్మ్. అయ్య బాబోయ్! ఎంత క్యూట్‌గా గారంగా మాట్లాడుతున్నావేంట్రా షాను?
<laughs>
<laughs> సరే. మా షాను తల్లికి హ్యాపీ బర్త్‌డే వస్తుందనేసి ఫ్రాక్స్ తీసుకున్నా.
ఫ్రాక్
హ్మ్.
నన్ను ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేసేయ్. ఇంకా పిల్లలిద్దరి చేత అయితే కాసేపు హోంవర్క్ చేపిస్తున్నానండి. పిల్లలకి టేబుల్స్ అయితే ఖచ్చితంగా ఒక 15 టేబుల్స్ రావాలి అనేసి స్కూల్లో చెప్పారంట. మా షానుకి 7 టేబుల్స్ ఎన్నో వచ్చినాయి అనేసి స్కూల్లో మార్క్స్ తీసేశారమ్మా నాకు అనేసి చెప్తుందండి. సరే అయితే మరి చదువుకుందాం రా అనేసి పిల్లలకైతే టేబుల్స్ని ప్రాక్టీస్ చేపిస్తున్నాను. నాకైతే మాత్రం ఫుల్ నిద్ర వస్తుందండి. కాసేపు పడుకుందామమ్మా అని పిల్లల్ని అడిగితే వాళ్ళేం పడుకోవద్దు, ఇక్కడ ఆడుకుందాము చదువుకుందాము అనేసి వాళ్ళు పడుకోలేదు, నన్ను పడుకోనివ్వలేదు. ఇంక నేను అలాగే వాళ్ళ దగ్గర కూర్చుని కాసేపు అయితే టేబుల్స్ ప్రాక్టీస్ చేపించాను. ఇంకా చాలా హోంవర్క్స్ ఉన్నాయి కానీ పిల్లలు అసలు ఈ మధ్యలో సరిగ్గా హోంవర్క్సే చేయట్లేదండి. నాకు ఇంటికి ఎవరో ఒకళ్ళు చుట్టాలు రావడము, తలనొప్పిగా ఉండడము, నేను ఏమీ పట్టించుకోవట్లేదు అనమాట. ఇంకా పిల్లలైతే టేబుల్స్ని రాయండి అనేసి వాళ్ళకి హోంవర్క్స్ అప్ చెప్పేసి నేనైతే బట్టలు ఆరేద్దాము అనేసి వచ్చాను. ఇది యాంటీ బ్యాక్టీరియా పెట్టాను కదండి, 3 అవర్స్ పైన పెట్టేసింది. చూసారా ఈ బాబు బట్టలను చూసి నేను షాక్ అయిపోయాను. తెల్ల దుప్పట నా డ్రెస్సులు అన్నీ ఎల్లో కలర్లు అంటుకుపోయి ఎలా పడితే అలా అయిపోయినాయి. ఇంకెలాగో నేను ఇవి బట్టలు ఇవి యూజ్ చేయకపోదాంలే, ఎవరికైనా డొనేట్ చేసేద్దాం అన్నట్టుగానే తీసేసాను అనమాట నావి డ్రెస్సెస్ అవిని. ఇంకా వాటికి ఏమో ఇలా ఎల్లో కలర్లో ఈ దుప్పటి రంగు అయితే అంటుకుపోయిందండి. ఇంకా అవే తీసుకొచ్చి ఇంకా తీగల పైన అయితే ఆరేస్తున్నాను. ఇంక ఈ లోపల మా వారైతే పావుతక్కువ ఆరైపోయింది కదా, ఆఫీస్ నుంచి కూడా ఇంటికి వచ్చేసారు. ఇంకా పిల్లల్ని రెడీ చేసి కరాటే దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాలి. దుప్పటి చూసారా, ఈ వాషింగ్ మిషన్ వచ్చాక తెల్ల దుప్పలు మొత్తము కలరే చేంజ్ అయిపోతున్నాయండి.
టైం అయితే 6 o'clock అయ్యిందండి. నేనైతే ఇంకా సారీ మార్చేసుకుని డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని కరాటే క్లాస్కి అయితే వెళ్తున్నానండి.
కరాటే నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇందాక నేను గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుని వెళ్ళాను కదా, సో ఇవి ప్లేట్లు అవి అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ చేసిన పప్పు, దాన్ని ఏమంటారు, పప్పు పాలకూర అయితే ఉంది. సో ఇంకా కూర వండే పని లేదు, బియ్యం అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. ఇంకా ఇది పెట్టేసి మీతో అయితే కాసేపు మాట్లాడతాను నేను.
స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టానండి. అన్నం ఉడికే లోపల నేనైతే ఒక మాట మాట్లాడదామనేసి ఇలా మీరు ఈ మధ్యకాలంలో నన్ను గమనించారో లేదో కొంతమంది అయితే కామెంట్స్ పెడుతున్నారు, ఏంటక్క ఈ మధ్య సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు నువ్వు అనేసి అడుగుతున్నారండి. అంటే డైలీ వ్లాగ్ అయితే అలా నార్మల్గా పెట్టేస్తున్నాను, కానీ ఇది వరకు 4-5 షార్ట్లు 5 షార్ట్లు ఇలా పెట్టేదాన్ని కదా, సో అన్నీ పెట్టట్లేదు అనమాట. ఏంటి అక్క నీ వీడియోస్ కోసము వెయిట్ చేస్తున్నాము, నువ్వు షార్ట్లు ఏమో సరిగ్గా పెట్టట్లేదు అనేసి అడుగుతున్నారు. అండ్ మీరు ఇంకా గమనించారో లేదో నేను చాలా స్లో అయ్యాను అనమాట. నేనే నిర్ణయం తీసుకున్నానండి, ఇంత స్లో అయిపోదాము ఇంకా పరిగెట్టొద్దు అనేసి నాకు అనిపించింది అనమాట. మెయిన్గా మీకు అందరికీ ఆల్రెడీ చెప్పాను, షార్ట్లు పెట్టేది సబ్స్క్రైబర్స్ కోసము. ఇంకా నాకు ఓపిక ఉండట్లేదు, ఎంత పరిగెట్టినా కూడా నేను ఎంత కష్టపడ్డా కూడా అక్కడ ఏమీ రీచ్ ఉండట్లేదు, సబ్స్క్రైబర్స్ ఏమీ రావట్లేదు. పోనీ ఆ షార్ట్ల వల్ల రెవెన్యూ ఏమన్నా బాగా వచ్చేస్తుంది అంటే అది కూడా లేదనమాట. 20-30 వేలు వెళ్ళడమే చాలా కష్టమైపోతుందండి. సరే అనేసి ఒక్కొక్క షార్టే పెడుతున్నాను అనమాట రోజుకి. అది కూడా మార్నింగ్ ఎడిటింగ్ అయిపోతే మార్నింగ్ పెడుతున్నాను, లేదా నైట్ 7 o'clock అయితే పెడుతున్నాను. ఇది వరకు 8:15కి పెట్టేదానండి. ఇప్పుడైతే నేను రోజుకి ఒక్క షార్టే పెడుతున్నాను కదా అనేసి 7 o'clock అయితే పెడుతున్నాను అనమాట. సో టైమింగ్స్ అయితే కొంచెం చేంజ్ చేశాను, సో అది గమనించండి. అదొకటి స్లో చేశానండి. నెక్స్ట్ ఒక 3 మంత్స్ నుంచి మీరు గమనించవచ్చు, మన ఛానల్లోని సరిగ్గా ప్రమోషన్ వీడియోసే పెట్టట్లేదు నేను. ఎందుకు అంటే నాకు ప్రమోషన్ చేసిన ప్రతిసారి ఒక స్ట్రెస్ క్రియేట్ అవుతుందనమాట, ఒక రకమైన యాంగ్జైటీ వచ్చేస్తుంది నాకు. అది నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఇంకా మా ఆయన చాలు తగ్గించేసే, నువ్వు అంత ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు అనేసి చెప్తున్నారు. అండ్ ఆయన చెప్పడం ఎలా ఉన్నా నా వరకు నాకు చాలా తెలుస్తుందనమాట, నిద్ర పట్టట్లేదు. ఎందుకు అంటే ఇప్పుడు ప్రమోషన్ ఉందనుకోండి, ప్రమోషన్లో యూజువల్గా ప్రమోషన్ ఎందుకు చేసుకుంటాము, ఒక వ్లాగ్ పెట్టానంటే నాకు దాని మీద 800 900 మహా అయితే 1000 2000కు మించి నాకు వ్లాగ్ మీద ఏమి డబ్బులు రావు. బాగా వ్యూస్ వస్తే ఓకే ఒక 2-3 వేలు వస్తుంది ఈ వ్లాగ్ మీద అని అనుకోవచ్చు. మనకు వచ్చే నార్మల్ వ్యూస్ కదండి, సో 800 అలా వస్తుంది అనమాట. అది కూడా నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడి మధ్యాహ్నం నాకు దొరికే 1-2 గంటల్లో ఎడిటింగ్ చేసుకుని పెడితే మాత్రం వస్తుంది. సో చాలామంది క్రియేటర్స్ ఏం చేస్తారు,
వాళ్ళు పెట్టే వ్లాగ్‌లో ఏదో ఒక చిన్న ప్రమోషన్ ఉండేలాగా చూసుకుంటారనమాట. అలా ఒక ప్రమోషన్ పెట్టుకున్నామనుకోండి, ఆ వీడియోకి వాళ్ళకి ఒక 5,000 లేకపోతే బాగా కొత్త క్రియేటర్స్, తక్కువ వ్యూస్ వచ్చే క్రియేటర్స్ అయితే మినిమమ్ 1000 రూపాయలు, 2,000 రూపాయలు వస్తాయి. సో, వ్లాగ్ మీద మనకి అంత రెవెన్యూ రాకపోయినా ఒక ప్రమోషన్ మీద మనకి ఒక 2,000, 3,000, కొంతమందికి 20,000 వరకు కూడా ఇస్తారండి. అలా వస్తది కదా అనేసి పెట్టుకుంటారనమాట. సో, ప్రతి వ్లాగ్‌లో ఒక ప్రమోషన్‌ని ఇంక్లూడ్ చేసుకొని పెట్టుకుంటారు. వ్లాగ్ మీద మనకి రెవెన్యూ రాకపోయినా ప్రమోషన్ రెవెన్యూ వస్తుంది కదా అన్నట్టు పెడతారనమాట. అయితే నా విషయంలో నాకు ఏమవుతుంది అంటే, నాకు డైలీ వ్లాగింగ్ చాలా అలవాటైపోయింది. ఒక 2 ఇయర్స్ నుంచి చాలా అలవాటైపోయిందండి. సో, నాకు ఆ డైలీ వ్లాగ్ పెట్టలేదు అనుకో, అదొక రకమైన తెలియని బాధొచ్చేస్తదనమాట. నాకు ఆ రోజు మీ కామెంట్స్ రావు. వ్లాగ్ పెట్టకపోతే భవానీ వ్లాగ్ ఎందుకు పెట్టలేదు, పెట్టలేదు అని అడుగుతారు. అలా అడిగితే నాకు ఒక కంగారుగా ఉంటది. వ్లాగ్ పెట్టలేదు, పెట్టలేదు, అయ్యో! ఈరోజు వీడియో పెట్టలేదు, ఈరోజు వీడియో పెట్టలేదని మనసు కుదురుండదనమాట. సో, అదొక బాధ, అదొక తెలియని యాంగ్జైటీ అనమాట. ఇప్పుడు నేను ఒకవేళ నా వ్లాగ్‌లో ఒక ప్రమోషన్ ఇంక్లూడ్ చేసుకున్నాననుకోండి, నేను చేసిన ప్రమోషన్ వీడియో వాళ్ళకి నచ్చాలి. వాళ్ళు నచ్చి ఓకే లైవ్ చేయండి అనేసి వాళ్ళు నాకు అప్రూవల్ ఇవ్వాలి. నేను కరెక్ట్‌గా నేను టైం అంటే టైంకి నేను వీడియోస్ పెట్టుకుంటాను కదా! వీళ్ళు అప్రూవ్ చేసే లోపల నాకు వాళ్ళు అప్రూవ్ చేస్తారా చేయరా? వాళ్ళు అప్రూవ్ చేస్తారా చేయరా? అనేసి కంగారు. తీరా నేను ఇంత టెన్షన్ పడ్డాక వాళ్ళు అప్రూవ్ చేస్తారా? చేయరు. ఏదో ఒక చేంజెస్ చెప్తారు. ఈ లోపల నాకు వ్లాగ్‌కి టైం అయిపోద్ది. మళ్ళీ చేసి పంపిస్తాను. మళ్ళీ వాళ్ళు అప్రూవ్ చేయరు. మళ్ళీ చేసి పంపుతాను. మళ్ళీ అప్రూవ్ అవ్వదు. ఈ లోపల నాకు వ్లాగ్ టైం అయిపోద్ది. వ్లాగ్ టైం అయిపోయింది అంటే తెలియనంత బాధ వచ్చేస్తది నాకు. వాళ్ళు 2-3 డేస్ అయినా అప్రూవ్ చేయరు. ఇప్పుడు నేను ఇదే వ్లాగ్‌లో ఇంక్లూడ్ చేయాలి అంటే ప్రమోషను 2-3 డేస్ నాకు వ్లాగ్స్ ఆగిపోతాయి. నాకు ప్రతిరోజు వ్లాగ్ పెట్టకపోతే ఒక రకమైన బెంగ వచ్చేస్తుందండి. చాలా అలవాటైపోయారు నాకు మీరు. మీ కామెంట్స్ నాకు ఆ వ్లాగ్ చూసి ఎలాగ భవాని అలా అని చెప్తూ ఉంటారు కదా, ఇది అలవాటైపోయింది. వరుసకు ఒక 2-3 రోజులు వీడియో పెట్టలేదు అంటే అదొక రకమైన తెలియని బాధ అయితే వచ్చేస్తుంది అనమాట. సో వీళ్ళు అప్రూవ్ చేయట్లేదు అనేసి అదొక రకమైన టెన్షను. మళ్ళీ నా మీద నాకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి అనమాట. సో ఎందుకు ఇవన్నీ అనేసి ఈ మధ్యకాలంలో అంటే నాకు చాలా ప్రమోషన్స్ వచ్చాయండి ఈ మధ్యకాలంలోని. చేయను అనేసి చెప్పేసాను అనమాట. ఎందుకు అంటే వాళ్ళు వ్లాగింగ్‌లో అడుగుతున్నారు, వాళ్ళు అప్రూవ్ చేయట్లేదు, నాకు ఇబ్బంది అయిపోతుంది, వ్లాగ్ పెట్టట్లేదు అన్న ఫీలింగ్ నాకు చాలా ఇబ్బంది పెడుతుంది. వాళ్ళు అప్రూవ్ చేస్తారా చేయరా అన్న కంగారు ఎక్కువైపోతుంది. సో ఎందుకు ఇవన్నీ అనేసి నేను మీకు షార్ట్లు కావాలంటే చేస్తాను తప్పించి నా టైమింగ్స్ నాకు డిస్టర్బ్ అయితే నాకు ఇబ్బంది అయిపోతుంది అనేసి చాలా వరకు నేను నాకు వచ్చిన మెయిల్స్ని కానీ నాకు వచ్చిన రిక్వెస్ట్ని కానీ నేను అసలు యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. అలానే మొత్తం ప్రమోషన్ మానేసా భవాని అంటే లేదండి.
దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అన్నది మ్యాక్సిమం అందరూ ఫాలో అయ్యేది, అందరూ చెప్పే రూలే. కానీ నేనేంటంటే నా దీపం నా యూట్యూబ్, ఆ యూట్యూబ్ మొత్తం ఆరిపోవద్దు. నేను హెల్తీగా ఉంటేనే అది కొంచెం వెలుగుతుంది. నాకు యూట్యూబ్ మీద వచ్చే రెవెన్యూ కొంచెమైనా అది పర్వాలేదు. నేను ప్రతిరోజు వ్లాగింగ్ అయితే మాత్రం ఆపకుండా పెట్టాలనుకుంటున్నాను. దీంతో పాటు చిన్న చితక ప్రమోషన్స్ అంటే మనని అంత ఇబ్బంది పెట్టారు కొంతమంది, అప్రూవల్కి అంత ఇబ్బంది పెట్టరు అనమాట. సో అలాంటి చిన్న చితక ఎప్పుడో అస్తమాను రావు, నెలకు 2 నెలలకు అలా వచ్చినప్పుడు అలాంటి చిన్న చిన్న ప్రమోషన్ చేసుకుంటాను. ఇంకా జ్యువెలరీ ఇలాంటివి అంటారా, వాళ్ళు మనకి అమౌంట్ ఇవ్వకపోయినా నాకు ఆ జ్యువెలరీ చాలా అవసరము. ఎందుకు అంటే నేను ఇప్పుడు పిల్లలకి కూచిపూడి నేర్పిస్తున్నాను కదా, ఈ జ్యువెలరీ సెట్లకే వాళ్ళకి ఒక్కొక్క డ్యాన్స్కి మార్చేయాలంట. సో అప్పుడు నాకు చాలా జ్యువెలరీ పిల్లలకి కొనాల్సి వస్తానండి. అందుకోసం నేను అవి గ్యాదర్ చేసుకుంటున్నాను. అలాంటి చిన్న చిన్నవి అయితే చేసుకుంటాను. ఇంకా పెద్దవి ఏమైనా ఇబ్బంది పెట్టకుండా ఉంటున్నారు అనేసి మనకు తెలుస్తుంది కదా ఒక 2-3 వీడియోలు చేసినప్పుడు, అలాంటివి అయితే చేస్తాను. కానీ ఈ మధ్యకాలంలో మీరు గమనించారా లేదా అన్న చెప్పండి. నేను ఈ మధ్యకాలంలో ఒక షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ పెద్దగా ప్రమోషన్స్ ఏమి ఇంక్లూడ్ చేయట్లేదు. ఏమైనా జ్యువెలరీ ప్రమోషన్స్, డ్రెస్ కొలాబరేషన్స్ అయినా ఎప్పుడో ఒక్కసారి అలాగా ఇన్స్టాగ్రామ్లో అవి చేసుకుంటున్నాను అనమాట. చాలా స్లో అయిపోయాను నాకు తెలుస్తుంది. చాలామంది చెప్తున్నారు ఎందుకు నీకు ఇది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కదా, ఒకసారి అప్రూవ్ అవ్వకపోతే ఏంటి చేసుకోవచ్చు కదా అని సలహా ఇస్తున్నారు. కానీ నాకు అనిపిస్తుంది ఎందుకో తెలియని యాంగ్జైటీ వచ్చేస్తుంది, నిద్ర పట్టట్లేదు మెయిన్గా నాకు. నాలో ఏం తప్పు వస్తుంది, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, అన్నిసార్లు ఎందుకు రిజెక్ట్ అయిపోతున్నాయి అని ఈ లేనిపోని స్ట్రెస్ నాకు నిద్ర కలగట్లేదు అనమాట. సో చాలా స్లో అయ్యానండి. ఆ విషయాన్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు నుంచి ఏమనుకుంటున్నానంటే ఏమన్నా లైక్ జ్యువెలరీ షాప్స్ లాంటివి ఏమన్నా కొలాబరేషన్స్ వస్తే అలాంటి వాటికి వెళ్దాము, కొత్త విషయాలు తెలుస్తాయి. నాకు ఇప్పుడు స్టైల్స్ తెలియవు, బంగారాల గురించి తెలీదు, బట్టల గురించి తెలియదు కదా. సో అలాంటివి ఏమన్నా వస్తే అలాంటివి చేసుకుందాము, చిన్న చిన్నగా మరీ పరిగెత్తుకుంటా వెళ్ళిపోదాము అన్నట్టుగా నాకు లేదు, చిన్న చిన్నగా అలా చేసుకుందాము అనేసి అనుకుంటున్నానండి. సో ఇదే మీతో చెప్పాలి అనిపించింది. ఇది మీరు చెప్పేవు కదా మాకు ఏం ఉపయోగం భవాని అని అనుకుంటారా ఏమో తెలీదు, నా మనసులో ఉన్నది నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, జస్ట్ అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టాను కదండి, అక్కడ రైస్ అయిన తర్వాత ఇప్పుడు నేను విజయకి అయితే వెళ్తాను, బ్లడ్ టెస్ట్కి వెళ్తున్నాను. అంటే రిపీటెడ్గా తలనొప్పి వస్తుందండి నాకు. జనవరి 19th నుంచి మొదలైంది తలనొప్పి. అలాగనేసి మరీ బీభత్సంగా ఉండట్లేదు, కానీ ఏదో తెలియని అనీజీ అయితే తలలో ఉంటుందన్నమాట. మా వారు థైరాయిడ్ టెస్ట్ చేయించుకుని చాలా రోజు అయిపోయింది కదా, ఏమైనా ఫ్లక్చువేషన్స్ వచ్చాయేమో ఒకసారి వెళ్దాం కదా అంటున్నారు. సో నేను బ్లడ్ ఇచ్చేసి అయితే వస్తానండి.
మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సామాన్లు కూడా క్లీన్ చేసేసాను. నేను బయటికి వెళ్తాను బ్లడ్ టెస్ట్గా చెప్పాను కదా, కానీ మేము బ్లడ్ టెస్ట్కి ఎక్కడికి వెళ్ళలేదు. ఇల్లు శుభ్రం చేసుకోవడం అయితే మొదలుపెట్టామండి నేను మా ఆయనని.
ఇంకా చాలా బుక్స్ అయితే మా వారు తన బుక్స్ కనిపించట్లేదని అవన్నీ వెతుక్కుని తన బుక్స్ తన సెల్ఫ్లో పెట్టుకున్నారు. ఇంకా కొన్ని బుక్స్ కింద ఉంచేశారు. రేపు సర్దుతానండి. ఇప్పటికే 12 అయిపోయింది, చాలా పని చేసాము. వీడియో అయితే ఇంకా తీయలేదు, ఇప్పటికే వ్లాగ్ లెంది అయిపోయింది కదా, ఇంకెందుకులే వీడియో తీస్తూ పని చేస్తే స్లో అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనేసి. ఇంకైతే ఇంకోటి ఇంకా పైనుంచి అయితే తీసేసాము, ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఇలా పడి ఉంటుంది అనమాట. ఇది ఎప్పుడు కేసర్ మా మావయ్య గారికి ఆపరేషన్ చేయించినప్పుడు కొన్నామండి. ఇది శ్రీకర్ హాస్పిటల్లో తీసుకున్నాం అప్పుడు. అయితే అప్పుడు మావయ్య గారికి ఇది కొత్తగా ఉండి తేలిగ్గా అనిపించి పడిపోయారు అనమాట. ఒకసారి దీన్ని ఆపరేషన్ అయిన కొత్తలో పడిపోయారు మావయ్య గారు. అప్పుడు మళ్ళీ కాలు చాలా బ్లడ్ అయితే వచ్చేసిందంట. నేను లేనప్పుడు సంక్రాంతి అనేసి ఇంటికి వెళ్ళాను. అయితే ఇంక అప్పుడు ఇది తేలికైపోయి పడిపోతుంది అనేసి మళ్ళీ గట్టిదైతే ఇంకోటి తీసుకున్నారనమాట, పెద్దది. ఇది అప్పుడు 800 అట్టు కొన్నారండి శ్రీకర్ హాస్పిటల్లోని. కొత్తగా ఉంది చూసారా. ఇది కనీసం మేము ఇవి కూడా ఇప్పలేదు. సరే ఇంక మన ఇంట్లో ఉంటే ఎందుకు అలా ఉండిపోతుంది కదా, మనం రోడ్డు మీద చాలామంది పెద్దోళ్ళని చూస్తాం కదా, నడవలేక నడవలేక నడుస్తారు కదా, వాళ్ళు ఎవరికైనా ఇస్తే ఇది ఉపయోగపడుతుంది అనేసి తీసేసి అయితే కిందకి పెట్టేశానండి. రేపు ఎప్పుడో బయటకు వెళ్ళి ఇది ఎవరికి డొనేషన్ అయితే చేసేస్తాను. సో ఇంకా హాస్పిటల్ దగ్గర అదే బ్లడ్ టెస్ట్కి అయితే వెళ్ళలేదండి. రేపు ఎప్పుడైనా బ్లడ్ టెస్ట్ అయితే చేసుకుంటాను. ఏమంటున్నారంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఐరన్ తగ్గినా కూడా తలనొప్పి వస్తుంది అనేసి అంటున్నారు. ఇదైతే మరి మైగ్రేన్ తలనొప్పి అనేసి నాకు అనిపిస్తుంది. మరి ఎందుకు వస్తుందో తెలీదు. 4-5 డేస్గా చాలా తలనొప్పి అయితే వచ్చేస్తుందండి. థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా వచ్చైనా ఉండొచ్చు. ఇవి ఒకసారి ఈ టెస్ట్ అయితే చేయించుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ సెండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. టైం అయితే 12 o'clock అయిపోయింది. ఇంక నేను పడుకుంటాను. మళ్ళీ మార్నింగ్ 6కే లెగాలి. షానుకి లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేయాలి కదా. సో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye. Good night.